నమస్తే, నేను మీ జాకీర్ హుస్సేన్. ఎస్, nara lokesh గారి భద్రతా విషయంలో కొన్ని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
minister nara lokesh గారి భద్రతా విషయంలో కొన్ని అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నట్లుగా కనిపిస్తుంది సార్ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో. ఏం చెప్తారు?
సో ఇప్పుడు ఆయన భద్రత గురించి కొత్తగా ఇప్పుడు ప్రస్తావనకు రావడం కాదు, కానీ గతం నుంచి కూడా ఆయన భద్రత విషయంలో అప్పుడప్పుడు తరచూ న్యూస్ వస్తూనే ఉన్నాయి, మనం గమనిస్తూనే ఉన్నాం.
Yes
అయితే తాజాగా ఆయన మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెరిగింది.
yes
కూటమి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ గారు అనేది అందరికి ఫోకస్ ఉంది. అందరి ఫోకస్తో పాటు విపక్షాల ఫోకస్ కూడా ఆయన మీద ఉంది.
okay
red book red book రాజ్యాంగం అంటున్నారు. అంటే లోకేష్ గారి మీద రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
yes
అలాంటప్పుడు తగిన భద్రత అవసరమా కాదా అనేది ఒక చర్చ నడుస్తుంది.
yes
రెండేంటంటే అసలు లోకేష్ గారు ఈ మధ్యకాలంలో అమరావతి నుంచి ఢిల్లీ వరకు కూడా ఆయన బాగా ఫోకస్ అయ్యారు, పవర్ పాయింట్గా కనిపిస్తున్నారు ఆయన.
అవును.
ఇలాంటి సందర్భంలో భద్రత విషయంలో మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి ఒక సూచన ఇంటెలిజెన్స్ ఇచ్చినట్టు తెలుస్తుంది ప్రభుత్వానికి. బెంగళూరు నుంచి కొన్ని కొన్ని సుఫారీ ముఠాలు వచ్చే అవకాశం ఉంది అనేది కూడా ఇంటెలిజెన్స్ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్గా పోలీసు వర్గాల్లో వినిపిస్తుంది బెంగళూరు వైపు నుంచి.
ఓకే
ఇదంతా ఎందుకు అని అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎప్పటికప్పుడే ఒక రకమైనటువంటి టెన్షన్ వాతావరణం కనిపిస్తుంది, టెన్షన్ లేకపోయినప్పటికీ కూడా.
yes yes sir, but రాజకీయాలు లాంటివి కామన్ అనే చెప్పుకోవచ్చు. బట్ nara lokesh గారిని అంత టార్గెట్గా ఇంకెవరైనా ఉండారని ఉన్నారంటే ఎవరని చెప్పుకోవచ్చు సార్?
ఇప్పుడు లోకేష్ గారిని ఎందుకు మనం చెప్పుకుంటున్నాం?
ఎస్
యువగళం సందర్భంగా ఆయన ఏ విధంగా టార్గెట్ కాబడ్డారు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి అనేది మనం చూసాం.
ఓకే
యువగళం చేసిన సందర్భంగా ఆయన్ని అడుగడుగునా అడ్డుకున్నారు, ఆయన మీద రాళ్ళు వేయించారు, ఆయన మీద టమాటాలు వేయించారు, ఆయన మీద కోడిగుడ్లు వేయించారు, ఆయన ప్రసంగించడానికి మైకు ఇవ్వకుండా మైకులు లాక్కున్నారు. ఇన్ని రకాలుగా చేసి ఆయన్ని ఇబ్బంది పెట్టారు కదా. ప్లస్ ఆయన మీద అత్యాయతనం చేశారు అనేది కూడా అప్పట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపించారు, ఆరోపణలు జరిగినాయి.
ఓకే
ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది నారా లోకేష్ గారిని తుదముట్టించాలని ప్రయత్నం చేశారనేది అప్పట్లో వినిపించింది. అందుకే అప్పట్లో రక్షణ కల్పించండి, భద్రత కల్పించండి అని చెప్పేసి అనేక సందర్భాల్లో నారా లోకేష్ గారి యొక్క భద్రతా సిబ్బంది లేఖలు రాశారు అఫీషియల్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి.
ఓకే.
అప్పట్లో దాదాపు నాకు తెలిసినంత వరకు పద్ పద్నాలుగు పదిహేను సార్లు వాళ్ళు లెటర్లు రాశారు.
ఓకే.
అప్పుడు why category భద్రత మాత్రమే ఉంది ఆయనకి, జెడ్ కేటగిరీ భద్రత లేదు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఇక్కడున్నటువంటి రివ్యూ మీట్ రివ్యూ చేస్తూ ఉంటారు, భద్రత సంబంధించిన రివ్యూ చేస్తూ ఉంటారు.
Okay.
ఇంటెలిజెన్స్ సంబంధించి ప్రత్యేకమైనటువంటి విభాగం ఉంటుంది ఆ రివ్యూ చేయడానికి, భద్రత కల్పించేటువంటి విషయంలో. ఆ రివ్యూ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం కేంద్ర ప్రభుత్వమే జెడ్ కేటగిరీ భద్రత కల్పించండి లోకేష్కి అని చెప్పి చెప్తే, ఆ మేరకు నాకు తెలిసినంత వరకు రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో అనుకుంటా ఆయనకి జెడ్ కేటగిరీ భద్రత కల్పించారు.
Yes.
Z category భద్రత సిఆర్పిఎఫ్ విఐపి మొత్తం ఇరవై రెండు మంది సిబ్బంది ఉంటారు. సిఆర్పిఎఫ్ సంబంధించినటువంటి వాళ్ళు మూడు షిఫ్టుల్లో ఉంటారు వాళ్ళు. భద్రత జెడ్ కేటగిరీ భద్రత ఉంది ప్రజెంట్. అయితే ఆ జెడ్ కేటగిరీ విఐపి భద్రత సరిపోతుందా ఇప్పుడు ప్రజెంట్ ఉండేటువంటి సిచ్యువేషన్ అంటే, ఇప్పుడు అధికారంలో ఉన్నారు. యాక్చువల్గా ఆయనకి ఎందుకు భద్రత పెంచాలి అని చెప్పి అనుకున్నారు. అసలు ఆయన ఎందుకు భద్రత విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం ఉందంటే, రెండు వేల పదహారులో ఏఓబిలో Encounter జరిగింది ఒకటి.
Okay.
అప్పటి నుంచి లోకేష్ గారి భద్రత విషయంలో పోలీసులు కొంత అప్రమత్తంగా ఉన్నారు.
ఓకే.
ఆ తర్వాత జరిగినటువంటి కొన్ని కొన్ని పరిణామాలు యోగాల సందర్భంగా ఇవన్నీ వెరసి ఆయన భద్రత విషయంలో కొంత ఆందోళన చెందారు Telugu Desam party cadre, Telugu Desam party కూడా.
Yes. అంటే ఈ భద్రత గురించి అసలు ఎప్పటి నుంచి ఆలోచించారు అనుకోవచ్చు సార్? అంటే ఏమైనా ఇన్సిడెంట్లు కానీ గట్టిగా?
జనరల్గా చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ, చంద్రబాబు నాయుడు గారు నక్సలైట్లకు సంబంధించిన టార్గెట్లో ఉన్నారు కదా, హిట్ లిస్ట్లో ఉన్నారు కదా. ఆయన ఆయన ఆల్రెడీ అలిపిరి సంఘటనని ఫేస్ చేశారు కదా. రెండు వేల మూడులో ఆయన మీద అలిపిరిలో నక్సలైట్లు క్లైమోర్ మైన్స్ పేల్చారు.
ఎస్.
ఆ ప్రమాదం నుంచి ఆయన వీరోచితంగా బయటపడ్డారు యాక్చువల్గా.
అవును.
అప్పటి నుంచి ఆయన టార్గెట్లోనే ఉన్నారు. సరే, ఆయనకంటే జెడ్ ప్లస్ ప్రోటోకాల్ అదంతా ఉంది, కమాండో సెక్యూరిటీ ఉంది ఆయనకి, బ్లాక్ కమాండో సెక్యూరిటీ కూడా ఉంది కదా చంద్రబాబు నాయుడు గారికి.
ఎస్.
అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో లోకేష్ గారి సెక్యూరిటీ తగ్గించేశారు, కుదించేశారు, వై కేటగిరీకి మార్చారు ఆయన సెక్యూరిటీని. చంద్రబాబు నాయుడు గారి సెక్యూరిటీని కూడా అప్పట్లో తగ్గించడానికి ప్రయత్నం చేస్తే ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం సమీక్షించి ఆయనకి బ్లాక్ కమాండోస్ భద్రత ఉంది కాబట్టి ఆయనకి ఎప్పటికప్పుడు భద్రతను సమీక్షిస్తూ కేంద్ర ప్రభుత్వం కాపాడుతూ వచ్చింది.
లేదంటే ఆయనకు అసలు కొన్ని ఒక సందర్భంలో ఎస్కార్ట్ కూడా లేకుండా చేశారు.
ఓకే.
ఆయన మీద కూడా అత్యాయతనం జరిగింది కదా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారి మీద ఆ పుంగనూరు కాన్స్టిట్యున్సీ పరిధిలో అక్కడ అత్యాయతనం జరిగింది కదా. అత్యాయతనం జరిగి ఆ మేరకు కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకోకుండా ఉల్టా వీళ్ళ మీదే కేసులు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారు కదా అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వం.
ఓకే.
అంటే ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు టార్గెట్ అవుతూ వస్తున్నారు. అందుకే భద్రత విషయంలో ఎప్పటికప్పుడు police review committee, security review committee ఏం చేస్తుందంటే ఎవరి భద్రత అయినా, జగన్మోహన్ రెడ్డి గారి భద్రత అయినా లేకపోతే సెక్యూరిటీ రివ్యూ కమిటీ రివ్యూ చేస్తుంది. రివ్యూ చేసిన తర్వాత వీళ్ళకి ఏ సెక్యూరిటీ ఇవ్వాలి, ఎంత సెక్యూరిటీ ఇవ్వాలి అనేది ఎప్పటికప్పుడు తెలియజేస్తూ కేంద్రానికి పంపిస్తుంది.
Yes.
కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకొని సెక్యూరిటీ ఇస్తుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దాదాపు వెయ్యి మందిని పెట్టుకున్నారు సెక్యూరిటీ, వెయ్యి మందిని. అసలు ఎవరికి అంత సెక్యూరిటీ ఉండదు.
Yes.
దాదాపు తొమ్మిది వందల చిల్లర, ఎనిమిది వందల చిల్లర మందిని పెట్టుకున్నారు. దాని దానికి మళ్ళీ అదనంగా మళ్ళీ కొంతమందిని ఇక్కడ పెట్టుకున్నారు. వెరసి మొత్తం వెయ్యి మందిని దాకా ఆయన సెక్యూరిటీని పెట్టుకున్నారు. లండన్ పోతే లండన్లో, ఇడుపులపాయ పోతే ఇడుపులపాయలో, ఇక్కడ ఇక్కడ అంటే రకరకాల మొత్తం మీద ఒక వెయ్యి మందిని ఆయన కోసమే ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఇచ్చినటువంటి వాళ్ళని పెట్టుకున్నారు పోలీస్ సిబ్బందిని.
Okay. Yes.
దానికి కొన్ని వేల కోట్ల రూపాయలు కూడా ఇస్తూ ఆమోదిస్తూ కేబినెట్ కూడా నిర్ణయం తీసుకుంది. దాని మీద పెద్ద ఇష్యూ అయింది కదా.
Yes.
ఇప్పుడు ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ ఉంది. Z plus Z plus category ప్రకారం ముప్పై మూడు మందితోటి ఆయనకి ఇవ్వాలి సెక్యూరిటీ, అది ఇస్తున్నారు.
Yes.
ముప్పై మూడు కాదు, మొన్న పల్నాడులో వెళ్ళినప్పుడు యాభై మూడు మందితో ఆయనకి సెక్యూరిటీ ఇచ్చామని చెబుతున్నారు. యాభై మూడు మంది కాకుండా పర్సనల్ సెక్యూరిటీ ఆయనకి ఇచ్చింది కాకుండా మళ్ళీ ఒక మూడు వందల మందిని అక్కడ డిప్లాయ్ చేశారు మొత్తం పరిస్థితిని కంట్రోల్ చేయడానికి అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది కదా.
Okay.
సో జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో జెడ్ ప్లస్ కేటగిరీ ఉంది, Lokesh గారికి ఏమో జెడ్ కేటగిరీ ఉంది.
Yes.
సరే, చంద్రబాబు నాయుడు గారికి బ్లాక్ కమాండో సంబంధించినటువంటి ఎన్ వాళ్ళు ఉన్నారు, ఎన్ఎస్జి కమాండోస్ ఉన్నారు. సో సెక్యూరిటీ విషయంలో ఇప్పుడు ఎందుకు ప్రస్తావన వస్తుందంటే లోకేష్ గారు ఒక పవర్ పాయింట్గా కనిపిస్తున్నారు కాబట్టి ఆయన్ని టార్గెట్ చేసే అవకాశం ఉందేమో అనేది ఇంటెలిజెన్స్కి తాజాగా అందినటువంటి ఒక సమాచారంగా చెప్తున్నారు. పోలీసు వర్గాల్లో చర్చ జరుగుతుంది.
Okay.
అది కూడా బెంగళూరు వైపు నుంచి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి అనేటువంటి ఒక రిపోర్టు పోలీసు వర్గాల్లో ఉన్నట్టు తెలుస్తుంది.
ఓకే.
సో అందుకే ఇప్పుడు ఆయన భద్రతను మళ్ళీ సమీక్షిస్తున్నారు. భద్రతను సమీక్షించి ఆయనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇప్పుడు ఆల్రెడీ సిఆర్పిఎఫ్ సంబంధించి విఐపి భద్రత ఉంది కాబట్టి దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేయాలా, ఎన్హాన్స్ చేసి మళ్ళీ అడిషనల్గా భద్రత ఇవ్వాలా, అసలు ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతవరకు రియాలిటీ ఉంది ఇన్ఫర్మేషన్లో, జస్ట్ మామూలుగా అందుతున్నటువంటి సమాచారం కిందనే ఇది ఉందా, లేదంటే సీరియస్గా ఈ సుఫారీ లాంటివి ఏమన్నా ఉన్నాయా అనేది.
ఓకే.
సుఫారీ అంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఒకసారి గుజరాత్ ఎన్నికల్లో పాకిస్తాన్ వాళ్ళు నా మీద సుఫారీ చేస్తున్నారని ప్రకటించారు ఆయన, నరేంద్ర మోడీ గారు.
అంటే సుపారీ.
సో సుఫారీ అంటే ఇప్పుడు ఎవరెవరో ఏదో చెప్తుంటారు. ఇప్పుడు జనరల్గా సెక్యూరిటీకి కొంత ఇన్ఫర్మేషన్ కొంత వస్తుంటుంది, ఇంటెలిజెన్స్ వాళ్ళు కొంత వస్తుంది, పొలిటికల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అలా మీడియా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అలాగే ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫర్మేషన్ కూడా ఉంది కదా.
Yes.
సో ఇలా ఇలా సుఫారీ ఆనవాళ్ళు ఏమైనా ఉన్నాయా, అలాంటివి ఏమైనా ఉంటే భద్రత పెంచాలి అనేది ఒక సీరియస్గా తీసుకున్నట్టు తెలుస్తుంది.
Yes.
సోషల్ మీడియాలో వస్తున్నటువంటి గాసిప్స్ ఎక్కువ ఉంటాయి. యాక్చువల్గా ప్రభుత్వం ఆల్రెడీ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి అంత డేంజర్ ఉండకపోవచ్చు, కానీ ఏదైనా కానీ గోటితో పోయేదాన్ని గొడ్డలు తగ్గ తీసుకురాకూడదు కదా.
Yes. Yes.
So కాబట్టి దాన్ని కొంచెం అలర్ట్ అయ్యారు, అలర్ట్ అయ్యి భద్రతను సమీక్షిస్తున్నట్టు తెలుస్తుంది.
Okay okay sir, thank you.